పనిచేయాలని చెప్పేసి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి వెన్నంటున్నటువంటి కార్యకర్తలను ఎప్పుడు కూడా పార్టీ మర్చిపోలేదు. ఖచ్చితంగా అందరినీ మతికి పెట్టుకొని పార్టీని పదవులు కల్పిస్తూ వస్తుంది. అయితే సారు ఎవరో చెప్పినది నమ్మకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు ఐఆర్ఎస్ కాల్స్ తీసుకున్నారు. చాలా గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఐఆర్ఎస్ కాల్స్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానివ్వండి, అన్ని కూడా బేస్ చేసుకుని ఎక్కడెక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా ఇవాళ సమానమైనటువంటి పదవులు ఇస్తూ ఇవాళ అందరినీ పార్టీని ప్రోత్సహిస్తూ ముందరికి తీసుకెళ్తున్నటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఈరోజు ముఖ్యంగా తీసుకున్నట్లయితే గ్రామ నాయకుడి కానించి మొదలు పెట్టుకుంటే గ్రామ అధ్యక్షులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక నాయకులే, పార్టీకి సభ్యులే. కాబట్టి ఈరోజు ఇచ్చినటువంటి పదవులను ఒక బాధ్యతారహితంగా తీసుకొని క్లస్టర్ కావచ్చు, యూనిట్ కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, బూత్ స్థాయి కావచ్చు, అలాగే కో కన్వీనర్ కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, అందరూ కూడా ఒక బాధ్యతతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఒక గుర్తు చేస్తూ ఇవాళ ఈ ప్రమాణ స్వీకారాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.